బాల్ వెంట్రుకలు, సిర్ తల, మాత నుదురు, బౌ కనుబొమ్మలు, పలక్ కనురెప్పలు, ఆంక్ కన్ను, నాక్ ముక్కు, కాన్ చెవులు, మూచ్ మీసాలు, దాడి గడ్డం, ముహ్ నోరు.
Hi everyone, welcome to my YouTube channel Midhun Hindi tutorial. Friends, ఈరోజు మీకు ఈ క్లాస్లో body parts names నేర్పించబోతున్నాను. అంటే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి పార్ట్స్ని హిందీలో ఏమంటారు. ఓకే, ఈ క్లాసు మనం ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. బేసిక్ లెవెల్ కోర్స్ అనే ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో ఈ క్లాసెస్ని అప్లోడ్ చేస్తున్నాము. ఎవరైనా కావాలంటే ఎనీ టైం ప్లేలిస్ట్లో చూసుకోవచ్చు. రైట్, ఇప్పుడు క్లాసులోకి వెళ్ళిపోదాం. రైట్, ఇక్కడ చూడండి, నేను దాదాపుగా ఒక థర్టీ త్రీ బాడీ పార్ట్స్కి సంబంధించినటువంటి పేర్లు ఇక్కడ రాయడం జరిగింది. హిందీలో శరీర్కి హంగ్ అంటారు, అంటే శరీరం యొక్క అవయవాలు. రైట్, ఇక్కడ చూడండి, ఫస్ట్ మనము బాడీని పైనుంచి కిందికి నేను రాయడం జరిగింది. ఫస్ట్ మన టాప్లో ఎయిర్ ఉంటుంది కదా, హిందీలో బాల్ అంటారు. ఓకే, బాల్ అంటే వెంట్రుకలు. రైట్, బాల్ అంటే వెంట్రుకలు. సిర్ అంటే తల. దీన్ని మొత్తం హెడ్ని మొత్తం ఏమంటారు? తల అంటంగా హిందీలో సిర్ అంటారు. సిర్ అంటే తల. నెక్స్ట్ తలలో ఫ్రంట్ సైడ్ ఉంటుంది కదా, ఫోర్ హెడ్, ఇది మాత అంటారు. రైట్, మాత అంటే నుదురు భాగము. నెక్స్ట్ నుదురు తర్వాత నెక్స్ట్ ఏముంటది? కనుబొమ్మలు ఉంటాయా? కనుబొమ్మల్ని బౌ అంటారు. ఏమంటారు? బౌ. కనుబొమ్మల తర్వాత ఏముంటది? కనురెప్పలు ఉంటాయి కదా, కనురెప్పల్ని పలక్ అంటారు. పలక్ అంటే కను రెప్పలు. నెక్స్ట్ ఏముంటది? కనురెప్పల కింద కన్ను ఉంటది, దాన్ని ఆంక్ అంటారు. ఆంక్ అంటే కన్ను. నెక్స్ట్ ఆంక్ తర్వాత ఏముంటది మన ఫేస్ లో? నాకు ఉంటది. నాకంటే ముక్కు. ముక్కు పక్కన ఇటు ఏముంటాయి? చెవులు ఉంటాయి. ఓకే, చెవులు ఏమంటారు? కాన్ అంటారు. నెక్స్ట్ మూచ అంటే మీసాలు. ఓకే, నెక్స్ట్ గడ్డాన్ని ఏమంటారు? దాడి అంటారు. రైట్, నెక్స్ట్ ఇక్కడ ఏదైతే ఉందో ముహ్ అంటారు, నోరు. నోరుని హిందీలో ఏమంటారు? ముహ్. నెక్స్ట్ ఏవైతే మనకి చెంపలు ఉన్నాయో వీటిని బుగ్గల్ని గాల్ అంటారు. రైట్, నెక్స్ట్ నోట్లో ఉన్నటువంటి దంతాలను ఏమంటారు? దాంత్ అంటారు. నెక్స్ట్ మన ఫేస్ మొత్తాన్ని ఏమంటారు? మన ముఖాన్ని చెహరా అంటాము హిందీలో. నెక్స్ట్ నోట్లో ఏముంటది? నాలుక ఉంటది, నాలుకని జీవ్ అంటాము. ఓకే, నెక్స్ట్ పైన ఏముంటాయి? ఇక్కడ లిప్స్ ఉంటాయి కదా, పెదాలు. పెదాల్ని హోట్ అంటారు. హోంట్, హోంట్ అంటే పెదాలు. నెక్స్ట్ కిందికి రండి, ఇక్కడ ఏముంటది? మెడ భాగం ఉంటది, అంటే గర్దన్. గర్దన్ అంటే మెడ. నెక్స్ట్ ఇక్కడ ఏముంటది? భుజం ఉంటది. భుజం ఏమంటారు? కంద అంటారు హిందీలో. నెక్స్ట్ ఏంటిది? చెయ్యి. చెయ్యి అంటే హాత్.
హాత్ అంటే చెయ్యి. నెక్స్ట్ అరచేయి ఉంది కదా, అరచేయి భాగాన్ని హతేలి అంటారు. ఓకే, నెక్స్ట్ పిడికిలి ఉంది కదా, దీన్ని ముట్టి అంటారు హిందీలో. రైట్. నెక్స్ట్ ఈ బొటన వేలు ఏదైతే ఉందో దాన్ని అంగుట అంటారు. రైట్. ఈ మొత్తం ఈ వేళ్ళు ఉన్నాయి కదా, ఈ వేళ్ళని ఉంగులి అంటారు. ఉంగులి అంటే వేళ్ళు. నెక్స్ట్ మనకి వేళ్ళకి ఏముంటాయి? గోర్లు ఉంటాయి కదా, వాటిని నాకు అని అంటాము. నెక్స్ట్ ఇప్పుడు ఎంతవరకు అయిపోయింది? షోల్డర్స్, హ్యాండ్స్ అయిపోయింది. ఇక కిందికి రండి. కింద భాగం ఏముంటది? మనము ఉదరంలో పొట్ట ఉంటది. పొట్టని పేట్ అంటాం. పొట్టని పేట్ అంటాం. వెనక వైపు వీపు ఉంది కదా, దాన్ని పీట్ అంటాము. పీట్ అంటే వీపు. నెక్స్ట్ పొట్ట కింద ఏముంటది? బొడ్డు, దాన్ని నాభి అంటారు. రైట్. నెక్స్ట్ ఇక్కడ ఒకటి చెప్పడం, ఇక్కడ రాయటం మర్చిపోయినందుకే ఇక్కడ రాశాను అనమాట. ఇది ఉంది కదా కలాయి, అంటే అరచేతి వంపు ఉంది కదా, ఈ వంపుని రిస్ట్ని దాన్ని కలాయి అంటారు. నెక్స్ట్ కిందికి రండి. లెగ్స్కి వచ్చే వరకల్లా తొడనేమంటారు? జాంగ్ అంటారు. జాంగ్ అంటే తొడ. నెక్స్ట్ పాదం అంటే పైర్. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ కింద చంక భాగం ఉంటది కదా, దాన్ని కాంక్ అంటారు. రైట్. ఇప్పుడు మన బాడీలో మొత్తము దేంతోని అమరి ఉంటుంది? చర్మంతో ఉంటుంది కదా, చర్మాన్ని చమడా అంటారు. నెక్స్ట్ శరీరం, శరీరాన్ని శరీర్ అంటారు. ఓకే, ఈ ఈ మోచేయి భాగం ఏదైతే ఉందో దాన్ని కొహని అంటారు. రైట్. ఒకసారి మళ్ళీ చూద్దాము. బాల్ వెంట్రుకలు, సిర్ తల, మాత నుదురు, బౌ కనుబొమ్మలు, పలక్ కనురెప్పలు, ఆంక్ కన్ను, నాక్ ముక్కు, కాన్ చెవులు, మూచ్ మిసాలు, దాడి గడ్డం, ముహ్ నోరు, గాల్ బుగ్గలు, దాంత్ దంతాలు, చెహరా ముఖము, జీబ్ నాలుక, హోట్ పెదాలు, గర్దన్ మెడ, కంద భుజము, హాత్ చెయ్యి, హతేలి అరచెయ్యి, ముట్టి పిడికిలి, అంగుట బొటనవేలు, అంగులి వ్రేళ్ళు, నాకూన్ గోర్లు, పేట్ పొట్ట, పీట్ వీపు, నాభి బొడ్డు, కలాయి అరచేతి వంపు, జాంగ్ తొడ, పైర్ పాదం, కాంక్ చంక, చమడా చర్మం, శరీర్ శరీరం, కోహని మోచేయి. రైట్. ఇవి థర్టీ త్రీ ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఇవి మన శరీరంలో ఉన్నటువంటి కొన్ని అవయవాలు పేర్లు హిందీలో అనమాట. ఓకే, ఇంకా స్పేస్ లేదని చెప్పేసి ఇంకొన్ని రాయలేదు. ఓకే, మళ్ళీ ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు ఆ వీడియోలో కవర్ చేయడం జరుగుతుంది. ఓకే రైట్, ఇది మనం ప్లేలిస్ట్లో బేసిక్ లెవెల్ కోర్సులో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే బేసిక్స్ ఎవరైతే నేర్చుకోవటానికి ఎదురు చూస్తున్నారో వాళ్ళకి అనుకూలంగా ఉండాలని చెప్పేసి నేను మన ప్లేలిస్ట్లో బేసిక్ లెవెల్ కోర్స్ అనేది ఒకటి క్రియేట్ చేసేసి దాంట్లో స్టార్టింగ్ నుంచి step by step okay videos upload చేయడం జరుగుతుంది. రైట్, ఓకే, ఎవరికైనా ఈ వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.